రామ నాయక్ గారి సిద్ధాంతాలతో నడుస్తున్నటువంటి స్టాలిన్ గారి ప్రభుత్వం చెన్నైలో అధికారంలో ఉన్నటువంటి చెన్నై నగరంలో బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఆర్మిష్ రామ్ గారు హత్య జరిగింది ఇప్పటికీ ఇంచుమించు ఐదారు రోజులైంది నిందితులను ఇంకా పట్టుకోలేదు మరి చాలా దురదృష్టకరంగా మేము వర్ణిస్తున్నాం ఎందుకంటే పెరియారు రామస్వామి బహుజన మహాపురుషులు అనేటువంటి పెరియారు రామస్వామి గారి ఆశయాలతో నడుస్తున్నటువంటి ప్రభుత్వం అది బహుజన ముద్దుబిడ్డ అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు అటువంటి రాష్ట్రంలో ఒక బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుల్ని దుండగులను దారుణంగా హత్య చేస్తే ఇప్పటికీ పట్టుకోకపోవడం చాలా మరి సిగ్గిసేట్గా భావిస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న వెంటనే దోసులు పట్టుకునే కఠినంగా ఈ విధంగా చర్య తీసుకోవాలని చెప్పేసి దానిపై ఇప్పుడు మా జిల్లా దా ఆయనకి ఆయన ఉత్తికి సంతాపం తెలియజేస్తే నివాళులర్పిస్తున్నాం ఇప్పుడు మా బహుజన సమాజ్ పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు తమిళనాడు రాష్ట్ర అధ్యక్షులైన ఆర్మీ సాంగ్ని హత్య చేయడాన్ని భౌజన సమర్థ తీవ్రంగా ఖండిస్తుంది ముందుగా వాళ్ళ కుటుంబానికి మా ప్రయాణ సాలు తెలియజేస్తూ ఏదైతే ఆర్మీ సాంగ్ గారు పోరాటం చేస్తున్నారో ఏదైతే బాధితుల పక్కన నిలబడి ఉద్యమం చేస్తున్నారో ఆదర్శ బోర్డు వ్యవహారంలో అన్యాయం జరిగిందని చెప్పేసి బాధితుల పక్కన నిలబడుతుంటే ఎవరైతే ఆదర్ గో దోసుకున్నారో ఆ వ్యక్తులు ఈరోజు ఆర్థిక దారుణంగా ఇంటికాడ ఉన్నీ ఐదో తరగతి సాయంత్రం ఆరు గంటల సమయంలో చాలా చాలా దారుణంగా నరకపోవడం నరకడం జరిగింది ఇది చాలా దురదృష్టకరం ఎందుచేతంటే ప్రజాస్వామ్యంలో ఉద్యమాలు కానీ పోరాటాలు కానీ ఏదైతే అన్యాయం జరిగిందో బాధ్యత పక్కన నిలబడడం అనేది సామాన్య హక్కు అలాంటి సంఘటనలు ఇలాంటి పోరాట చేసే వ్యక్తులను చాలా దారుణంగా చంపడం అనేది చాలా దారుణమైన విషయం ఈ సంఘటనపై ప్రభుత్వం పూర్తి ప్రస్తుతం హైకోర్టు తమిళనాడు హైకోర్టు జడ్జితో పూర్తి ఎంక్వైరీ చేసి బాధితులకు న్యాయం చేయవచ్చుగా కోరుతూ అలాగే ఆర్మిస్థానం ఎవరైతే చంపారో ఆ నిందితులను ఎమ్మరెంట్గా అరెస్ట్ చేసి ఆడ కుటుంబానికి కూడా న్యాయం చేయాలని చెప్పేసి వరున్ అమాజ డిమాండ్ చేస్తుంది ఏదైతే ఆర్మీ గారి ఉద్యమం చేస్తున్నారు బాధితులు ఎవరు ఆ బాధ్యతలకి తమిళనాడు గవర్నమెంట్ పూర్తి న్యాయం చేయాలని ఆ పూర్తి న్యాయం చేసినప్పుడే ఆయన ఆత్మకి శాంతి కలుగుతుందని తెలియజేస్తూ ముందుగా మేము డిమాండ్ చేసిందంటే ఈ ఆర్మీ గారిని ఎవరైతే చంపారో వాళ్ళ వాళ్ళ ముద్దాయిల్ని పట్టుకుని గట్టిగా శిక్షాలని చెప్పేసి బౌజన్ సమాజం పార్టీ డిమాండ్ చేస్తారు గత కిరాత హత్య చేసిన నిందిలపై పోలీసులు అరెస్ట్ చేయడం కాదు దానిపై సిబిఐ విచారణ జరిపించాలి సిబిఐ బలదర్లకు రక్షణ కల్పించాలి అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నటువంటి ఉద్యమ నాయకులను ప్రభావంగా హత్య చేయడం దారుణంగా నిందితులకు దిగుతాని వాళ్ళ తక్షణం నిందితుల పక్షం అరెస్ట్ చేసి కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతున్నా